కదా.
Yes sir, 12th.
So మనకి 12th రోజు ఈ నెల 12వ తారీఖున ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. రామసముద్రం పిఎస్ లిమిట్స్లో చెంబకూరు అనే విలేజ్ దగ్గరలో మనకు ఒక లేడీ శవం గుర్తుపట్టలేని విధంగా కాలిపోయి ఒక ఐసోలేటెడ్ ప్లేస్లో ఉందని చెప్పి, దాని బేస్డ్గా ఇమీడియట్గా మా సిబ్బంది అదేవిధంగా డాగ్ స్క్వాడ్ అది కూడా డిప్లాయ్ చేయడం అయింది. మన డాగ్ స్క్వాడ్ అనేది టువర్డ్స్ కర్ణాటక వైపు బార్డర్ వైపు పాయింట్అవుట్ చేయడం జరిగింది. అది ఒకటే ఆ రోజు మాకున్న క్లూ. అంతేకాకుండా బాడీని అది ప్రాపర్గా అబ్జర్వేషన్ చేయటము, ఆ డెడ్ బాడీని ప్రాపర్గా పోస్ట్ మార్టం చేయించడం ద్వారా మేము గమనించింది ఏంటంటే రైట్ హ్యాండ్ మీద ఒక ట్యాటూ లాంటిది, ఒక పేరు, ఒక ఆడపిల్ల పేరు ఉందని చెప్పి గమనించాం, యష్మిత అని చెప్పి. సో ఆ పేరును బట్టి మనం సోషల్ మీడియాలో మనకు తెలిసిన గ్రూప్స్లో సర్క్యులేట్ చేయడం, అదేవిధంగా పేపర్కి కూడా ఇవ్వడం జరిగింది. సో దాంట్లో భాగంగా మనకి కొన్ని లీడ్స్ అనేవి డెవలప్ అయినాయి. గత 2-3 రోజులుగా ఒక లేడీ కనపడట్లేదని చెప్పి ఒక 2-3 డేస్ తర్వాత మాకు ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. అండ్ ఆ లేడీ యొక్క బంధువు కూడా ఒక అతను అప్రోచ్ అయ్యాడు, ఈ పేరు మాకు సంబంధించిన చుట్టాలమ్మ ఇది, ఈ విధంగా ఆపిల్ కూడా 3 రోజుల నుండి కనపట్టలేదని చెప్పి. దాని ద్వారా ఎంక్వైరీ చేయగా మాకు we found out a person whose wife is missing. ఒక వ్యక్తి వాళ్ళ భార్య కనపట్టలేదని చెప్పి పోలీస్ని అప్రోచ్ అవ్వడం జరిగింది. సబ్సిక్వెంట్గా విచారిస్తే ఎక్కడికి వెళ్ళింది, ఎవరితో పాటు వెళ్ళిందంటే వాళ్ళ ఆడపడుచు అంటే వాళ్ళ హస్బెండ్ వాళ్ళ సిస్టర్తో పాటు బెంగళూరుకి బయలుదేరటానికి రామసముద్రం వెళ్ళే బస్సు ఎక్కిందని చెప్పి తెలుసుకున్నాం. సబ్సిక్వెంట్గా టెక్నికల్ అనాలిసిస్ ద్వారా ఆ వ్యక్తి అక్కడ నుండి ఎక్కడికి వెళ్ళింది అంటే ఆ సిస్టర్ ఎవరైతే ఉందో ఆ లేడీ ఇందాక ప్రొడ్యూస్ చేసినామా ఆమె బెంగళూరు వెళ్ళిపోయింది. ఎక్కడున్నారో అని అడిగితే ఆమె అక్కడ దిగిపోయింది రామసముద్రంలో అని చెప్పడం జరిగింది. సో ఈ డీటెయిల్స్ అన్నీ యాడప్ కాకపోవడంతో ఇమీడియట్లీ మేము టెక్నికల్ అనాలిసిస్ ద్వారా వీళ్ళు ఏ ప్లేసెస్కి వెళ్ళారు, ఎవరెవరితో మాట్లాడారు ఏంటి అది గమనించి ఒక ఇద్దరు ముగ్గురిని ఐడెంటిఫై చేసి వీళ్ళని నిన్న అదుపులోకి తీసుకుని ప్రశ్నించడంతో what we found out is ఈ లేడీ ఎవరైతే చనిపోయిన ఆవిడకి అండ్ వాళ్ళ హస్బెండ్కి కొన్ని మ్యారిటల్ ఇష్యూస్, వివాహపరంగా కొన్ని ఇష్యూస్ ఉండటం వల్ల ప్రీవియస్గా ఆమె వేరే వాళ్ళతో వెళ్ళిందన్న కోపం మీద ఈ లేడీ ఆమెకు సంబంధించిన ఒక అతనితో బెంగళూరులో ఉన్న ఒక ఆటో డ్రైవర్ని ఇక్కడ పిలిపించుకుని, అదేవిధంగా ఇక్కడ ఉన్న వాళ్ళ చుట్టాల అబ్బాయి ముగ్గురు కలిసి ఈ లేడీని 12వ తారీఖు ఒక ఐసోలేటెడ్ ప్లేస్కి తీసుకెళ్ళి నోరు మూసేసి అదేవిధంగా కాళ్ళు చేతులు తాళ్ళతో కట్టి ఆమెతో పాటు ప్రీ ప్లాన్డ్గా పెట్రోల్ కూడా తెచ్చుకోవడం జరిగింది ఆమె.
సో ఇదంతా కూడా పెట్రోల్ పోసి గుర్తుపట్టలేని విధంగా తగలెట్టేయడం వల్ల ఆ కేసు డిటెక్ట్ కాదనుకున్నారు. బట్ లక్కీలీ మా సిబ్బంది కొద్దిగా అటెంటివ్గా ఉండటం, అదేవిధంగా ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేయడం ద్వారా ఈ కేసు అనేది క్రాక్ చేయగలం. అదే అదర్వైజ్ యూజువల్లీ ఇటువంటి కేసెస్ ఆల్మోస్ట్ ఫర్ ఎవర్ తేలకుండా ఉండిపోతాయి. ఎందుకంటే బాడీ కూడా గుర్తుపట్టలేని విధంగా ఫర్దర్ స్కిన్ కూడా డికంపోజ్ అయిపోతుంది వన్స్ it is burned. కాబట్టి I congratulate Madanapalle DSP గారు and CI rural, especially Ramasamudram SI, everyone has put in their efforts. మొత్తం ఈ ముగ్గురిని కూడా entire thing we have arrested them and produce them before.
Sir, భర్త, ఆడబిడ్డ ఇద్దరు సార్, ఇంకా ఇంకొక అతను సార్.
భర్తకి దీని మీద ఇన్ఫర్మేషన్ ఉన్నట్టయితే మాకు ఎక్కడా తేలలేదు. దాంట్లో అనాలిసిస్ దీంట్లో డివైస్ సైజ్ సీజ్ చేసి కూడా చెక్ చేసాం. భర్త యొక్క సిస్టరు అంటే మా పరువు పోతుంది ఈ విధమైన ఆలోచనతో అది చేయడం జరిగింది. Basically that is the offence.
ఆ హెల్ప్ చేసుకునే ఇద్దరు, ఏమో ముగ్గురిని అరెస్ట్ చేసింది.
ఆమెకి ఒకళ్ళు వచ్చేసి ఈమె డైరెక్ట్ రిలేటివ్, ఒకళ్ళు వచ్చేసి she has some relationship with him. So వాళ్ళిద్దరిని యూజ్ చేసుకుని she has murdered that women.
వాళ్ళు ఇక్కడ వాళ్ళ బయట వాళ్ళు ఇక్కడ వాళ్ళ బయట వాళ్ళు సార్?
ఒక అతను రామసముద్రానికి చెందిన అతనే, వాళ్ళ రిలేటివ్ అబ్బాయి ఎవరైతే ఉన్నారో. ఇంకొక అతను వచ్చేసి he's an auto driver working in Bengaluru. బెంగళూరులో ఆటో డ్రైవర్ కింద చేసుకుంటున్నాడు. ఈ లేడీ కూడా బెంగళూరులో ఉంటుంది కాబట్టి అక్కడ పరిచయం అయింది అన్నట్టు గుర్తించాం వాళ్ళు.
ఈ మధ్య ఒక వన్ వీక్ బ్యాక్ సార్, రాయచోటిలో కూడా కాలేజ్ గ్రౌండ్ ఉంది సార్. అంటే చిన్న చెట్టులో మహిళ అనుమానాస్పదంగా మృతి చెందింది. అంటే 40 ఇయర్స్ బిలో ఆమె.
ఎస్, హీట్ స్ట్రోక్ తగిలింది అంటుంది.
అదేమో కేసు
దాని రిలేటెడ్ సీసీటీవీ కెమెరాస్ ఇవి కూడా చెక్ చేస్తున్నాం, బ్యాక్ ట్రాకింగ్. ఎందుకంటే ఆమె దగ్గర సెల్ ఫోన్ కానీ ఎటువంటి ఆధారాలు ఏమీ లేవు.
అవును సార్.
సో వీలైనంత వరకు మీరు కూడా ఫొటోస్ అన్నీ కొద్దిగా ఎక్స్పోజ్ చేస్తే గ్రూప్స్లో ఎవరైనా గుర్తుపట్టి రావడానికి అవకాశం ఉంటుంది. వాడు చేసుకుని.
ఎందుకంటే బాగా పబ్లిక్ ఉండే ఏరియా సార్ అది, వెహికల్స్ అంతా కూడా.
Yeah, there is nothing suspicious about what has happen, but thing is ఏంటంటే ఆమె ఐడెంటిటీ కనుక్కున్నాను కొద్ది ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే ఏమీ ఐడెంటిఫికేషన్ మార్క్స్ కానీ ఎటువంటిది లేదు బాడీ మీద. అట్లీస్ట్ ఒక ఆధార్ కార్డు, ఐడి కార్డు ఏదో ఒకటి ఉంటుంది కదా బ్యాగ్లోనో ఏదో, అది లేదు కాబట్టి కొంచెం టైం పడుతుంది. But we'll definitely detect it. Okay,
సంబంధం.
Sir, ఇటీవల పగటిపూట ఎక్కువ దొంగతనాలు జరుగుతున్నాయి. దానిపైన ఏ విధంగా?
see మనకి రీసెంట్గా అంటే పీలేరులో 2 రిపోర్టెడ్ ఉన్నాయి. అదేవిధంగా మన్నూరు, రాజంపేట లిమిట్స్లో మేజర్ అయినాయి. పగటిపూట దొంగతనాలు అంటే వీటిల్లో మేము సీసీ కెమెరా నెట్వర్క్ ఇంప్రూవ్ చేయడం వల్ల ట్రేస్ అవుట్ చేసాం. అది మీకు మోస్ట్లీ రేపు ఎల్లుండి కల్లా that will be finalized. మనకి దొంగతనాలు అంటే this is summer season basically. ప్రతి ఒక్కళ్ళు కూడా ఊరికి వెళ్ళటం ఇది జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా మేము గమనించింది ఏంటంటే రీసెంట్ టైమ్స్లో ఇళ్ళకి తెలియని వాళ్ళకు కూడా, ముక్కుమొహం తెలియని వాళ్ళకు కూడా అద్దెకి ఇస్తున్నారు. అండ్ ఎవరికి అద్దెకిస్తున్నారు అనేది పోలీసులకు కూడా ఇన్ఫార్మ్ చేయట్లేదు. Just for sake of money అద్దెకిస్తున్నారు. ఇక్కడ రెంట్స్ కూడా పెద్దగా వాళ్ళకి దాంట్లో వచ్చేది. ఇట్లా తెలియని వాళ్ళకి అద్దెకి ఇవ్వడం వల్ల వాళ్ళ యాంటిసిడెంట్ ఏమీ వెరిఫికేషన్ చేసుకోకుండా జస్ట్ వాళ్ళు చెప్పిన మాట ఒకటే విని అద్దెకి ఇవ్వడం వల్ల ఏంటంటే వాళ్ళు ఈ విధంగా ఇల్లు అద్దెకి తీసుకుని చుట్టుపక్కల ప్లేసెస్లో అన్నింటిలోనూ వాళ్ళే దొంగతనాలు చేస్తున్నట్టు మేము గమనిస్తున్నాం. కాబట్టి ఏంటంటే తెలియని వ్యక్తులకి అద్దెకి ఇచ్చే ముందర కొంచెం వాళ్ళు వెరిఫై చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవ్వద్దంటలేదు, ఇవ్వచ్చు. బట్ థింగ్ is ఏంటంటే ఫలానా వాళ్ళకి అద్దెకి ఇచ్చామని చెప్పి వాళ్ళ ఆధార్ కార్డులు కానీ డేటా ఏదైనా ఉంటే స్టేషన్లో సబ్మిట్ చేస్తే మేము కూడా వెరిఫికేషన్ చేసుకున్నానికి అవకాశం ఉంటుంది. చుట్టుపక్కల సేఫ్టీ కూడా పెరుగుతుంది. అంతేకాకుండా మేము సీసీ కెమెరా.